నాలుగు వందల ముప్పై ఏడవ భాషణం.
మంచి ప్రశ్న.
మహర్షి వివేకానందులు శ్రీరామకృష్ణులను అడిగారు, మీరు దేవుణ్ణి చూశారా అని. ఈ విషయం చదివి వస్తారు, దాన్ని ఇక్కడ అనుకరిస్తూ నన్ను అడుగుతారు, మీరు దైవ సాక్షాత్కారం పొందారా అని. వాళ్ళను సాక్షాత్కారం అంటే ఏమిటి అని అడుగుతాను. ఆత్మస్థితి అంటే పూర్ణత. నీకు పరిధులుంటే నీ గ్రహింపు కూడా పరిమితమే. అప్పుడు నీ ఎరుక పూర్ణం కాదు. అపూర్ణ జ్ఞానానికి విలువ ఏంటి? విశ్వరూప దర్శనమప్పుడు అర్జునుడితో నీవేమి కోరుతావో అవి చూడు అని కృష్ణులన్నారు. అతని ఎదుట ఉంచిందంతా చూడమనలేదు. ఆ దర్శనం నిజం ఎలా అవుతుంది?
ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్తారు రామకృష్ణుడు రమణ భగవాన్లు. మనం వినండి ఆయన. వివేకానందుడు శ్రీరామకృష్ణుని అడిగారు, ఏమని? మీరు దేవుణ్ణి చూశారా? అదంతటితో పోలేదా సమస్య. నాటి నుంచి నేటి వరకు ఎవరడిగినా ఇదే ప్రశ్న. ఆ విషయం మీరు చదువుతారు. వివేకానందులు శ్రీరామకృష్ణులు అడిగిన విషయం మీరు చదువుతారయ్యా. చదివిన వాళ్ళు దాన్ని మీరు అర్థం చేసుకొని మీలో పెట్టుకోవడంలే, నా దగ్గరకు వస్తారు మళ్ళీ. నా దగ్గరకు వచ్చి దాన్ని ఇక్కడ అనుకరిస్తూ మీరేదో వివేకానందులైనట్లు, నేనేదో రామకృష్ణులైనట్టు నన్ను కూడా మీరు మీరు దైవ సాక్షాత్కారం పొందారా అని అడుగుతున్నారు. ఇది అనుకరణే కానీ నిజానికి అడగవలసిన ప్రశ్న కాదది. వివేకానందుడు ఎవరిని అనుకరించి అడిగిన ప్రశ్న కాదది. ఆయనకి ఆయనకే పుట్టింది అది. ఆయనలోనే పుట్టిన ప్రశ్నే కానీ ఎవరో అడిగిన దానిని అనుకరిస్తూ నేను కూడా ఇలా అడిగేస్తాను అని అడిగింది కాదది. ఆయనకి స్వతంత్రంగా అడిగాడు, స్వతంత్రంగా తెలుసుకున్నాడు. అదే రీతిలో రామకృష్ణుడు సమాధానం చెప్పారు. అందుకని గురువులు ఆదేశించిన ప్రకారం తన జీవితాన్ని త్యజించాడు. ఒకవేళ అడిగాం పో, ఆ గురువులు చెప్తారు పో, మనమేమన్నా వింటామా? ఏనో స్టేట్మెంట్ ఇచ్చి వెళ్తాం, భలే చెప్పినాడు రా, లేదంటే ఈయన చెప్పలేదురా. ఈ ఇంతకీ ఈ విషయాన్ని పోయి అడగాల వాళ్ళని? అలా ఆయన మీరు దైవ సాక్షాత్కారం పొందారా అని నన్ను కూడా అడుగుతారు. అన్నిటికీ వాళ్ళకి సాక్షాత్కారం అంటే ఏమిటి అని నేను అడిగాను, ముఖం వెళ్ళబెడతారు. సాక్షాత్కారం అంటే ఏమిటో తెలియదు, కానీ మీరు నన్ను సాక్షాత్కారం పొందారా అని అడుగుతున్నారు. సాక్షాత్కారం అంటే ఏమిటి బాబు అని అడిగితే తెలియదు. మీకు ఒక దృష్టాంతం, మీకు నిజంగా జరిగింది అది. మలయాళ స్వామిని ఇదే ప్రశ్న అడిగేవాళ్ళు చాలామంది. ఒక తెలివైన వ్యక్తి వెళ్ళి మలయాళ స్వామిని అడిగాడు, స్వామి శ్రీరామకృష్ణ పరమహంసల వారిని వివేకానందులు మీరు భగవంతుణ్ణి చూశారా అని అడిగినప్పుడు చూపించారంట కదా, మరి మీరు కూడా మాకెందుకు చూపించరు భగవంతుణ్ణి అని అడిగారు.
దానికి మలయాళ స్వామి నవ్వి, నాయన మొదట నువ్వు వివేకానంద స్వామిలాగా తయారయ్యరా, నేను రామకృష్ణ పరమహంసని అయిపోతా. కాబట్టి నువ్వు వివేకానంద స్వామి కాదు, నేను రామకృష్ణ పరమహంసని కాదు, దేవుణ్ణి చూపించడానికి అని ఆయన చాలా సున్నితంగా చెప్పి పంపిస్తాడు. కాబట్టి వివేకానంద ప్రశ్నను మనం అడ్డంగా పెట్టుకొని మీరు దేవుణ్ణి చూశారనే ప్రశ్న మన అందరికి సంబంధించింది కాదు. ఎందుకు కాదంటే అది ఆయనలోనే పుట్టింది, ఆ ప్రకారంగా జీవితాన్ని కూడా త్యాగం చేసిన వివేకానందుడు. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాడు రామకృష్ణుడు. తత్ఫలితంగా ఆయన ఏం చెప్పాడో అదే చేశాడు. తన జీవితాన్నంతా గురు పాదాల దగ్గరనే పెట్టేశాడు, ఇంకా అయ్యే అయిపోయింది అది. అలా ఆత్మస్థితి అంటే పరిపూర్ణమైన స్థితి, పూర్ణత, పరిపూర్ణమైన స్థితి అయ్యా. నీకు పరిధులుంటే నీ గ్రహింపు కూడా పరిమితమే. నీవు గ్రహించేదే స్వల్పమైతే నీకు పరిపూర్ణమైనటువంటి జ్ఞానం లేనివాడు ఏనైనా ఆత్మస్థితిని గురించి పరిపూర్ణంగా తెలుసుకోలేడు. అల్పజ్ఞానం పెట్టుకొని పరిపూర్ణత్వాన్ని సాధించాలనుకుంటున్నాడు. మన దగ్గర వెయ్యి రూపాయలు ఉంది నాయన, వెయ్యి రూపాయలకు సంబంధించినటువంటి అంతే సరుకులు కొనగలం. పదివేల రూపాయల సరుకులు కొనాలని వెయ్యి రూపాయలు ఎత్తుకొని పోతాం. అలా అపరిపూర్ణమైనటువంటి జ్ఞాన పరిపక్వత కలిగిన వాళ్ళు పరిపూర్ణులు అడిగినటువంటి ప్రశ్నలు అడిగి దాన్ని అర్థం చేసుకోలేకుండా వెళ్తున్నారు. కాబట్టి అపూర్ణ జ్ఞానే జ్ఞానానికి విలువేమిటి? ఈ పరిపూర్ణమైనటువంటి జ్ఞానం పొందాలనే కానీ అపరిపూర్ణమైనటువంటి జ్ఞానానికి విలువ లేదు. కాబట్టి నాయనలారా, విశ్వరూప దర్శనమప్పుడు అర్జునుడితో నీవేమి కోరుతావో అవి చూడు అని కృష్ణుడు అన్నాడు. అతని ఎదుట ఉంచిందంతా చూడమనలేదు. ఆ దర్శనం నిజం ఎలా అవుతుంది? పదకొండవ అధ్యాయంలో ఏడో శ్లోకాన్ని గురించి చెప్తున్నాడు భగవాన్. ఏమన్నాడంటే విశ్వరూప సందర్శన యోగంలోనే, ఇహైకస్థం జగత్కృత్స్నం పశ్యాద్య సచరాచరం మమ దేహే గుడాకేశ యచ్చాన్య ద్రష్టు మిచ్చపి మిచ్చసి. అంటే దాని అర్థం ఏంటంటే, అర్జున, నా ఈ రూపమునందు ఒకే చోట స్థితమయ్యున్న సమస్త చరాన్నింటిని చూడు. ఇది చాలా కీ పాయింట్. విశ్వరూప సందర్శన యోగంలో మాట ఉంది. అంటే ఏమని దాని అర్థం అంటే, అర్జున, నా విశ్వరూపం మొత్తం ఇది, నీవు ఒకే చోట నేను చర అటములన్నింటినీ సమస్తమై నేను నీ దగ్గర నిల్చున్నాను, జగత్తును చూడు. అంతేగాక నీకిష్టమైతే నువ్వేం చూడదలుచుకున్నావు అదే చూడు, కానీ మొత్తం చూడాలని నువ్వు అనుకోబాకు. రెండు మాటలు కూడా ఇది.
చరాచరములతో నిండినటువంటి జగత్తును మొత్తమయ్యి నేను నీ దగ్గర దర్శనమిస్తున్నాను విశ్వరూపంలో. వినుమన్నాడు మొదట. మళ్ళీ ఏమంటున్నాడు వెంటనే? అదే కాదు, ఇకను నీ ఇష్టమైందే చూడు, ఇష్టం లేదంత. అర్థమైందా? అంటే అర్జునుడు కూడా పరిపూర్ణమైనటువంటి విషయం ఆ దర్శనం చేసుకోలేకపోయాడు భగవంతుని. అందుకనే భగవానుడు అది అది ఆ ప్రశ్న ఏమని, ఆ దర్శనం నిజం ఎలా అవుతుంది? తమ ఎదుట ఉంచిందంతా చూడమనలేదు ఆయన, తమ ఎదుట ఉంచిందంతా చూడమనలేదు. నీకే ఇష్టం, నీవెంత చూడు అంతే చూడు, అంతే చూడని చెప్పాడు. ఆ అలా దర్శనం నిజం కాదు. పరిపూర్ణ దృక్పథం, పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగిన వాడే పరిపూర్ణ జ్ఞానాన్ని సంపాదించగలడు.